హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి creamy creamy tasty tasty custard fruit salad. ఈ వేసవిలో అందరూ ఎంతగానో ఇష్టపడే రెసిపీ అండి. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ. ఎవరైనా సరే ఇంట్లోనే ఈ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకొని హెల్తీగా టేస్టీగా తినేయొచ్చు. అలాగే ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని తీసుకున్నట్లయితే ఒంట్లో నీరసం తగ్గి ఇన్స్టెంట్గా ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల పాలని తీసుకోండి. ఈ పాలు పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదా కాచిన పాలైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు మనము ఈ పాలని ఇలా కలుపుకుంటూ పంచదార కరిగేలా ఒక పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకుందాము. చూడండి, పాలల్లో పొంగు వచ్చేసింది, పంచదార కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక నాలుగైదు నిమిషాలు ఈ పాలని మరిగించుకోవాలి. ఈలోపు మనము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుందాము. ఈ కస్టర్డ్ మిక్స్ అనేది వెనీలా ఫ్లేవర్ తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలల్లో కస్టర్డ్ మిక్స్ చక్కగా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలేమి లేకుండా కలుపుకొని ఈ కస్టర్డ్ మిక్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు పాలు కూడా కొంచెం చిక్కబడ్డాయండి. చూడండి, ఇలా పాలు బాగా మరిగాక ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుందాము. ఇంకొకసారి స్పూన్తో ఇలా బాగా కలుపుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చేతితో కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుంటూ ఇంకొక చేతితో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేయండి. హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే తొందరగా అడుగు పట్టేస్తుందండి. గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే చూడండి, ఇందులో బబుల్స్ వస్తున్నాయి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే కాస్త థిక్గా అయిపోతుందండి. కన్సిస్టెన్సీ మనకు ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే ఇలా కోటింగ్ కన్సిస్టెన్సీలోకి ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎసెన్స్ ఇందులో బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా మిక్స్ చేసేయండి. ఈ ఎసెన్స్ కూడా వెనిలా ఫ్లేవర్దే తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందన్నమాట.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇదైతే పూర్తిగా చల్లారిపోయిందండి. చూడండి, కంప్లీట్గా చల్లారేసరికి ఇంకాస్త తిక్కుగా అయిందనమాట. ఇలా చల్లారిన తర్వాత ఇందులో మనము ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. కొన్ని యాపిల్ ముక్కల్ని వేసుకోండి, ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ద్రాక్ష పళ్ళని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక అరటిపండుని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దానిమ్మ గింజలండి, ఈ దానిమ్మ గింజల్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనము దీని టేస్ట్ ఇంకా పెంచడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని వేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పుని కూడా వేసుకోండి. ఇప్పుడైతే కర్బూజా గింజలండి. ఈ కస్టర్డ్లోకి కర్బూజా గింజల టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవే ఫ్రూట్స్ అని కాదండి, మీకు నచ్చిన ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పుల్లగా ఉండేవి కాకుండా తీయగా ఉండే ఫ్రూట్స్ని తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ని మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము కొన్ని ఫ్రూట్స్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోవచ్చండి. అలాగే ఇందులోకి టూటీ ఫ్రూటీ, చెర్రీస్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు అయితే వేయలేదండి, సింపుల్గా చేసేసాను. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కస్టర్డ్ని ఒక రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాము. చూడండి, రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి చూపిస్తున్నాను. దీని టెక్స్చర్ అయితే ఇంకా క్రీమీ క్రీమీగా అయిపోతుందండి. మనకు అచ్చము మెల్టెడ్ ఐస్ క్రీమ్ లానే కనిపిస్తుంది. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ creamy creamy tasty tasty custard fruit salad ready అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.